క్రిస్మస్ మెసేజ్లు ఉదయంతో అయిపోయినాయి. మొత్తం ఎనిమిది మెసేజ్లు చెప్పా, ఓకేనా? ఇంకొక ఎనిమిది మెసేజ్లు ఈ సంవత్సరం న్యూ ఇయర్ మెసేజ్లు. మొదటి మెసేజ్ ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ మెసేజ్ రెండు వేల ఇరవై ఆరు, message number one, lesson name is వాగ్దానమా తీర్మానమా. పాఠం పేరండి, రాసుకున్న వాళ్ళు రాసుకోండి. వాగ్దానమా తీర్మానమా, వాగ్దానమా తీర్మానమా.
చిన్నపిల్ల
Is it is a promise or a resolution. Promise అంటే అర్థం ఏంటంటే వాగ్దానము.
ప్రామిస్.
పరిచయం చెప్తాను. వాగ్దానము నిర్వచనం. వాగ్దానం అనే దానికి నిర్వచనం చెప్తున్నా. వాగ్దానం అనే దానికి నిర్వచనం, ఒక వ్యక్తి
ఐస్ క్రీమ్ నేను నీకు రాదు.
ఇతరులకు చేస్తానని లేదా చెయ్యనని ఇచ్చే హామీ లేదా ప్రతిజ్ఞ.
అరవకండి, అరవకండి.
వాగ్దానం అంటే ఏంటండి? ఒక వ్యక్తి ఇతరులకు చేస్తానని లేదా చేయనని ఇచ్చే హామీ లేదా ప్రతిజ్ఞ. వాగ్దానం చేయడం వలన విశ్వాసం పెరుగుతుంది, నమ్మకం స్థాపించబడుతుంది. వాగ్దానంలో రకాలు ఏంటంటే మాట ద్వారా వాగ్దానం చేయొచ్చు, రాత ద్వారా చేయొచ్చు, ఒప్పంద రూపంలో కూడా ఉండొచ్చు. వాగ్దానం భంగపడడం వల్ల సంబంధాలు ఏమైపోతాయి అంటే దెబ్బతింటాయి. నైతికత, నైతిక బాధ్యతగా ఈ వాగ్దానం అనేది పరిగణింపబడుతుంది. ఇది వ్యక్తి యొక్క మంచి గుణాన్ని ప్రతిబింబింపచేస్తుంది. ఇది వాగ్దానం గురించి. తీర్మానం గురించి పాఠం ఏమని చెప్పాను మీకు?
వాగ్దానమా తీర్మానమా?
వాగ్దానమా తీర్మానం. తీర్మానం అంటే నిర్వచనం ఏంటంటే ఏదైనా చెయ్యాలని లేదా మార్చాలని తీసుకునే దృఢ నిర్ణయం లేదా సంకల్పం.
అదే తీర్మానం.
తీర్మానం అంటే ఏదైనా చెయ్యాలని లేదా మార్చాలని తీసుకునే దృఢ నిర్ణయం లేదా సంకల్పం. వ్యక్తిగత అభివృద్ధికి సహాయపడుతుంది, లక్ష్యాలు సాధించడానికి మార్గదర్శకంగా ఉంటుంది. దీంట్లో రకాలు ఏంటంటే కొత్త సంవత్సర తీర్మానాలు, వ్యాపార నిర్ణయాలు, ఇలా దీనికి సంబంధించిన రాజకీయ సభల్లో తీసుకునే తీర్మానాలు దీనికి ఉదాహరణలు అనమాట.
వెనక్కి జరు, వెనక్కి జరు. ఇంకా
తీర్మానం అనుసరించకపోతే వ్యక్తిగత నైపుణ్యం లేదా అవకాశాలు కోల్పోవడం జరుగుతుంది. దీనివల్ల వ్యక్తిగత బలం అనేది పెరుగుతుంది.
అటు జరు. సత్య జరు.
సంక్షిప్తంగా వాగ్దానము అంటే ఇతరులకు చేస్తానని హామీ.
వర్ష ఇక్కడ కూర్చో వర్ష, అక్కడ కూర్చోండి,
దేవుని వాగ్దానము అంటే దేవుడు మనకు చేస్తాడనే హామీ.
అక్కడ కూర్చోండి.
తీర్మానం అంటే ఏదైనా చెయ్యాలని మార్చాలని తీసుకునే దృఢ నిర్ణయం లేదా సంకల్పం. దేవుని తీర్మానం అంటే దేవుని కోసం ఇది చెయ్యాలి అని తీసుకునే నిర్ణయం. అర్థమైందండి పరిచయం?
సరిపెట్టుకో.
సంక్షిప్తంగా మళ్ళీ చెప్తాను. వాగ్దానమా తీర్మానమా?
తీర్మానం.
వాగ్దానము అంటే ఇతరులకు చేస్తానని ఇచ్చే హామీ. దేవుడు ఇచ్చిన వాగ్దానం అంటే దేవుడు మనకు చేస్తాను అని ఇచ్చిన హామీ. తీర్మానము అంటే దేవుని కోసం ఇది నేను చేస్తాను అని తీసుకునే నిర్ణయం.
నిర్ణయం.
సింపుల్గా అర్థమైందండి. వాగ్దానము అంటే ఇతరులకు ఇది చేస్తాను అని చెప్పేది. తీర్మానము అంటే చెయ్యాలి, దేవుని కోసం మారాలి అనుకునేది తీర్మానం. ఈ పాఠం అంతా వింటే పూర్తిగా అర్థమైద్ది. పాఠం పేరు మరొకసారి గుర్తు చేయండి, వాగ్దానమా తీర్మానమా.
వాగ్దానమా తీర్మానమా? మనం ఈ కొత్త సంవత్సరం
జనవరి ఫస్ట్ రోజున ఎవ్రీ ఇయర్ దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు అని సంబరపడిపోతారు జనాలు. మన అవసరాన్ని బట్టే ఇచ్చాడంటారు. ప్రతి సంవత్సరం వాగ్దానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అంటారు. నేను మీకు తండ్రిని, మీరు నాకు కుమారులై ఉన్నారు, నేను మీకు పరలోకం ఇస్తాను అని చెప్పాడు దేవుడు. ఇదే దేవుడు మనందరికీ ఇచ్చిన వాగ్దానం. ఇది కాక నువ్వు ఏది తీసుకున్నా అది ఇజ్రాయేలీలకి ఇచ్చింది, నువ్వు తీసుకున్నావు అని అర్థం. అండి నూతన సంవత్సరం రోజున అందరి నోట వినబడే మాట ఏంటంటే, నీకేమొచ్చింది, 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 నాకేమొచ్చింది. ఏమొచ్చింది? ఇజ్రాయేలీలకు ఇచ్చిన వాగ్దానమే వచ్చింది. మనకి ఇచ్చిన వాగ్దానం మన చర్చిలో తప్ప ఎక్కడా పంచరు. క్రితం సంవత్సరం పంచం గుర్తుంది కదా మీకు, చిన్నగా ఇచ్చి ఈసారి కొంచెం పెద్దగా ఇస్తాం. నూతన సంవత్సరం రోజున అందరి నోట వాగ్దానం సంబంధించిన మాట ఏంటంటే, నీకేమొచ్చింది, నీకేమొచ్చింది. ఏమొచ్చింది?
అది
ఇజ్రాయేలీలకు ఇచ్చిన వాగ్దానమే వచ్చింది. కొందరు బోధకులు ఈ వాగ్దానం తీసుకుని ఒకవేళ ఆ రోజు వాళ్ళు చర్చికి రాకపోతే ఇంటికి కూడా వెళ్ళి క్యాలెండర్ ఒకటి, అమ్మ దేవుడు మీకు ఈ వాగ్దానం ఇచ్చాడమ్మా అని తీసుకుని వెళ్తాడు.
తినమాకు తినమాకు తినమాకు.
దేవుడు చేశాడు మనందరికీ వాగ్దానం ఏమని? ఆయన వాక్య ప్రకారం జీవిస్తే వాగ్దాన ఫలం ఏంటంటే పరలోకాన్ని అనుభవిస్తారు. ఇంకా మనం వాగ్దానాల కోసం ఎదురు చూడవలసిన పని లేదు. పాఠం పేరేమని చెప్పాను మీకు?
వాగ్దానమా తీర్మానమా?
వాగ్దానమా తీర్మానమా. కొత్త నిబంధన గ్రంథం మొత్తంలో మనకు దేవుడు చేసిన వాగ్దానం ఒకే ఒకటి ఏంటంటే, నేను మీకు తండ్రిని, మీరు నాకు కుమారులై ఉందురు, నేను మీకు నిత్య జీవాన్ని ఇస్తాను.
అనుగ్రహం.
ఇదే దేవుడు మనకు చేసిన వాగ్దానం. ఇంక మిగిలిన ఏ వాగ్దానం తీసుకున్నా అవి ఎవరి అంటే ఇజ్రాయేలీలకు సంబంధించిన వాగ్దానాలు, అవి మనవి కాదు. పాఠం పేరు ఏం చెప్పానండి? నూతన సంవత్సర వాగ్దానమా తీర్మానమా. మనం వాగ్దానాల కోసం ఎదురు చూస్తుంటే దేవుడు మన తీర్మానాల కోసం ఎదురు చూస్తున్నాడు అంట. అర్థమైందా మీకు?
అంటే మనం మార్పు కోసం
నూతన సంవత్సరం రోజున ప్రతి క్రైస్తవుడు దేనికోసం చూస్తాడంటే, నాకు ఏ వాగ్దానం వస్తుందో, నాకు ఏ వాగ్దానం వస్తుందో నేను ఎదురు చూస్తుంటే, దేవుడు ఏమని ఎదురు చూస్తున్నాడంటే, ఈ బిడ్డ నా దగ్గరికి వచ్చి ఏం తీర్మానం తీసుకుంటాడు, బైబిల్ చదివేస్తానని తీర్మానం తీసుకుంటాడో, పాపం చేయనని తీర్మానం తీసుకుంటాడు, మంచిగా బ్రతుకుతానని తీర్మానం తీసుకుంటాడు, ఏ తీర్మానం తీసుకుంటాడని ఆయన చూస్తుంటే అసలు తీర్మానం సంగతే మర్చిపోయారు మనుషులు.
వాగ్దానం అరవకూడదు.
వాగ్దానాల కోసమే ఎదురు చూస్తున్నారు. ఏమైనా న్యాయంగా ఉందండి? ఏమీ న్యాయంగా లేదు. న్యూ ఇయర్లో ఫస్ట్ తారీఖు త్వరలో రాబోతుంది.
వారం పది
సుమారుగా ఒక పది రోజులు ఉంది. పది రోజుల్లో మనకి రెండు మూడు సండేలు రావచ్చు. ఒక ఏడెనిమిది మెసేజ్లు చెప్తాను.
ఒక సండే.
ఒక సండే ఉందా? ఓకే, ఆ సండే ఉదయం సాయంకాలం వదలను మిమ్మల్ని.
వాగ్దానాల కోసం ఎదురు చూస్తుంటే దేవుడు మన తీర్మానం కోసం ఎదురు చూస్తున్నాడు. అంటే తన కోసం ఏమైనా ఈ రోజున తీర్మానం చేసుకుంటాడా అని. తీర్మానం అంటే, తండ్రి ఈ సంవత్సరం ఎలాగైనా సరే బైబిల్ని పూర్తి చేసేస్తాను, ఈ సంవత్సరంలో జరిగే పరీక్షలు ఏది కూడా చదవకుండా రాయను, అన్నీ చదివి రాస్తాను.
నే నా ప్రవర్తన మార్చుకుంటాను.
ప్రతి ఆది ఈ క్రితం సంవత్సరంలో కొన్ని కొన్ని ఆదివారాలు మానేసాను తండ్రి, ఈ సంవత్సరం ఏమైనా సరే ఒక్క ఆదివారం కూడా మిస్ అవ్వకుండా చర్చికి వస్తాను.
ఓయ్ ఓయ్ ఓయ్, వెనక్కి కూర్చో నాన్న. ఇట్లా జరుగు, ఇట్లా జరుగు.
ఇవి తీర్మానాలండి. దేవుడు నీ నుండి ఆశించే తీర్మానాలు. అసలు వాగ్దానాల కోసం ఎదురు చూడవలసిన పని లేదు, ఎందుకంటే వాగ్దానం ఇచ్చేసాడు, అయిపోయింది. మీరు ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో నేను మీకు తండ్రిని, మీరు నా కుమారులు, నేను మీకు నా మాటల ప్రకారం జీవిస్తే నిత్య జీవాన్ని పరలోకాన్ని ఇస్తాను. ఇంకంతే అయిపోయింది. ఇంక మనకేం వాగ్దానాలు ఏమి లేవు. దేనికోసం ఎదురు చూస్తున్నాడంటే దేవుడు ఫస్ట్ తారీఖున ఫస్ట్ తారీఖు మనందరం ప్రపంచవ్యాప్తంగా వాగ్దానాల కోసం ఎదురు చూస్తుంటే దేవుడు ఏం తీర్మానాలు తీసుకుంటారని చూస్తే ఎవరన్నా తీర్మానాలు ఉంటాయండి? అసలు ఏమీ లేవండి. కానీ ఈ సంవత్సరం మనం అందరం కూడా జనవరి ఫస్ట్ రోజున మంచి మంచి తీర్మానాలు తీసుకోవాలి. రెండు, సొలొమోను రాజుగారు బైబిల్ గ్రంథం మొత్తంలో ఒక తీర్మానం తీసుకున్నాడు.
రే సారీ, పడవకూడదు అలా.
సామాన్యుడు కాదండి ఎవరో, సొలొమోను.
సొలొమోను.
అసలు ఆయన గురించి చెప్పాలంటే మన జీవితాలే సరిపోవు. ఒకసారి చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథం. ఎవరైనా రాజుగారు తీసుకున్న తీర్మానం, వాగ్దానం కాదు, తీర్మానం.
ఓయ్.
ఏం తీర్మానం తీసుకున్నారు చూడండి. సొలొమోను గారు తీసుకున్న తీర్మానం. రెండో దినవృత్తాంతాల గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం.
సొలొమోను
సొలొమోను తీయగలిగిన వాళ్ళందరూ తీయండి. రెండో దినవృత్తాంతాల గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం. సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక కట్ నగరును కట్టవలెనని
యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును తన రా నగరును తీర్మానము తీసుకొని
తీర్మానం తీసుకుని తీర్మానం తీసుకు చేసుకుని దీన్ని విడ ఈ వా ఈ వాక్యాన్ని విభజిద్దాం మనం.
పెన్సిల్ దాన్ని చేయి తుడుచు, చేయి తుడుచు, ఖర్చు
విభజిస్తే మనకు బాగా అర్థమైంది. ఈరోజు చికెన్ కర్రీ అనుకోండి, కోడిని తీసుకొచ్చి మూకిట్లో పెట్టి ఆపం, కూర కూడా వండం. దాన్ని విభజించాలి, ఈకలన్నీ లాగాలి, కాల్చాలి, అంత వేస్ట్ అంతా తీయాలి, బోన్లన్నీ ఒకవైపు కొట్టాలి, మెత్తటి ముక్కలన్నీ ఒకవైపు కొట్టాలి. అవునా? బోన్స్ అయితే పులుసు వేసుకుంటారు, ఇవి అయితే ఫ్రై చేసుకుంటారు. ఇదంతా ఎందుకంటే విభజిస్తే చక్కగా ప్లేట్లో వేసి పెట్టుకుంటే ఆ టేస్ట్, అంతేనా? అది కోడిలో ఉన్న వేస్ట్ అంతా తీయకుండా వండేశారు అనుకోండి, కూర అద్దరిపోద్దండి, అద్దరిపోద్ది. విభజిస్తేనే అర్థమైంది.
ఓయ్ ఓయ్, ఏంటి కొడుతున్నా?
ఇప్పుడు దీన్ని కూడా విభజించుకోండి మీరు. ఒక మళ్ళీ ఒకసారి చదవండి. బైబిల్ గ్రంథం మొత్తంలో ఒక సొలొమోను గారు మాత్రం ఒక తీర్మానం తీసుకున్నాడు. మిగిలిన వాళ్ళు ఎవరు ఎక్కడ తీర్మానం తీసుకుంటే బైబిల్ ఎక్కడ కూడా లేదు మనకి.
వెనక్కి జరుగు, పడిపోద్ది, కుర్చీ పడిపోద్ది, వెనక్కి జరుగు.
సొలొమోను గారు తీసుకున్న తీర్మానం ఏంటంటే యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరము. ఇక్కడ ఎవరు కనపడుతున్నారంటే ఘనత అంటే దేవునికి మహిమకరంగా ఏదో ఒకటి చేయాలి.
ఒక పని.
ఇప్పుడు ఆయన మందిరం కట్టడం, మందిరం అవసరం కాబట్టి మన మందిరం కట్టక్కర్లా. మందిరము అంటే మానవ దేహం గుర్తించుకున్న చట్టం అంతా మారిపోయింది. ఇది గుడి కాదు, మనం బైబిల్ నేర్చుకునే బడి అంతే. యెహోవా నామ ఘనత కొరకు ఒక బంగారు దేవాలయాన్ని, రెండోది చూడండి విభజన, రెండోది తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టవలనని తీర్మానము చేసుకొని, రాజ్య నగరు కొరకు ఒక కట్టడను కట్టవలనని తీర్మానం చేసుకుని, అంటే దేవుని కోసం దేవుని మహిమ నిమిత్తం తీర్మానం చేసుకున్నాడు, తన కోసం కూడా ఒక తీర్మానం చేసుకున్నాడు.
రాజ్య ఘనత కొరకు చేసుకొని రాజ్య ఘనత కొరకు ఓ తీర్మానం
అంటే రాబోయే జనవరి ఫస్ట్కి మనం అందరం దేవునికి సంబంధించిన తీర్మానాలు చేసుకోవాలి, మనకు సంబంధించిన తీర్మానాలు కూడా చేసుకోవాలి.
మనకు కూడా.
ఆహార విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సంపాదించే విషయంలో కానీ, తినే విషయంలో, తిరిగే విషయంలో, వెళ్ళే విషయంలో, ఉండే విషయంలో, ప్రతి దాంట్లో ఏం చేసుకోవాలంటే తీర్మానం. ప్రతి సంవత్సరం నేను సుమారు పదమూడు సంవత్సరాలు అవుతుంది స్కూల్కి వెళ్ళి, ఈ సంవత్సరం ఎలాగైనా పిల్లలకి మంచి నోట్స్ ఇవ్వాలనుకుంటా.
వర్ష పుస్తకం మాది మాది
ఒక నెల రెండు నెలలు స్టార్ట్ చేస్తా, మూడో నెల ఫస్ట్ పేజ్ చిరిగిపోద్ది వాళ్ళది, ముందు మాకు మెంటలు వస్తుంది, అయిపోద్ది సంవత్సరం. మళ్ళీ కొత్త సంవత్సరం ఎలాగైనా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటాం, మళ్ళీ అంత అటు నోట్సే బాగొట్టేస్తాడు. మనం కూడా ఏం చేసుకోవాలి? మొదటి సంవత్సరం మొదటి రోజున, న్యూ ఇయర్ రోజున దేవుడు నీ తీర్మానం కోసం ఎదురు చూస్తున్నాడంటే, చెవి యొగ్గి ఆలకిస్తున్నాడంటే, ఈ మనిషి నా కోసం ఏమైనా తీర్మానం చేసుకుంటాడా, ఏమైనా తీర్మానం చేసుకుంటాడని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని కోసం ఏం తీర్మానం తీసుకుందాం, మన కోసం ఏం తీర్మానం తీసుకుందాం. ఇంకా కొన్ని రోజులు సమయం ఉందండి, ఉందా లేదా? పది రోజులు ఉంది. దేవుని వాగ్దానాల కోసం కాక దేవునితో తీర్మానం చేసుకోవడానికి మనం అందరం కూడా న్యూ ఇయర్ కోసం సిద్ధంగా ఉండండి. దేవుడు నూతన సంవత్సరం రోజున మన తీర్మానాల కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని కోసం, నీ కోసం ఏ తీర్మానాలు అనేది మీ ఇష్టం, అంతే కదా. నా తీర్మానాలు నాకుంటాయి, మీ తీర్మానాలు మీకుంటాయి. అర్థమైంది కదా?
ఒక్కటే.
ఓకే. వాగ్దానమా తీర్మానమా? ప్రపంచమంతా వాగ్దానం కోసం ఎదురు చూస్తుంది, మనం దేవుడు మన తీర్మానం కోసం ఎదురు చూస్తున్నాడు. సింపుల్గా అర్థమైపోయింది కదా? Okay. New year special message to లేఖన.